Hi hello అండి, Namaste. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో మన ఇంట్లో ఒక్కోసారి కూరగాయలు కానీ అట్లా ఏం లేనప్పుడు మనం అప్పటికప్పుడు ఏదైనా వండాలి అనుకుంటే సింపుల్గా ఇలా మనకి ఇంట్లో పచ్చిమిరపకాయలు ఉంటే చాలండి, మనం చాలా ఈజీగా టేస్టీగా ఒక మంచి కర్రీ అయితే వండుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది ఓన్లీ మనకి ఇంట్లో మిరపకాయలు ఉంటే చాలండి, దీంతో మనం రైస్ కానీ చపాతీ కానీ దేంట్లోకైనా తినేయొచ్చు. మనకి చట్నీతో కూడా పని అవసరం లేదు. మళ్ళీ దీన్ని మనం ఖచ్చితంగా ఒక 10-15 రోజులైతే నిల్వ చేసుకోవచ్చు అనమాట. వీటిని మనం ఎలా తయారు చేయాలో చెప్తాను. పచ్చిమిరపకాయలు ఉంటే చాలండి, మనకి ఇంకా ఇందులో ఏమీ అవసరం లేదు, ఏ కూరగాయలు అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా అయితే ఇలా కొంచెం మనకి కొంచెం దొడ్డుగా ఉన్న మిరపకాయలు అంటే మనం మామూలుగా మిర్చి బజ్జి చేసుకుంటాం కదా, ఆ మిరపకాయలు ఉంటే మీరు ఇంకా డైరెక్ట్గా అలాగే చేసేసుకోవచ్చు. ఇలా లోపల గింజలు అవి తీయనవసరం లేదు. ఒకవేళ మిర్చి కారంగా ఉంటుంది కదా, తినలేము అనుకుంటే మాత్రము ఇలా కొంచెం లోపల ఉన్న గింజనంతా తీసేయండి. ఓకే, ఇలా కొంచెం సన్నగా ఉన్న మిరపకాయలైనా ఇలా మొత్తం గింజలన్నీ తీసేయండి. కొంచెం లావుగా ఉన్నాయితే మనకి కారం ఓకే అనుకుంటే మాత్రం అలాగే ఉంచేసుకోవచ్చు. లేదంటే మనం ఇలా గింజలు తీసేసైనా మనం ఈ కర్రీని అయితే వండుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, సూపర్గా ఉంటుంది. అయితే మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా ఒక 2 డేస్ వరకు మనం ఇంట్లో ఉండము అనుకునేటప్పుడు ఇంట్లో వాళ్ళకి ఒక 2 రోజుల మట్టికి కర్రీ కావాలి అనుకుంటే మీరు ఇలా ప్రిపేర్ చేసైనా వెళ్ళొచ్చు. ఒక 2-3 రోజులైనా ఈ కర్రీని అయితే తినేయొచ్చు అనమాట. సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. చూడండి, ఇక్కడ మొత్తం మిరపకాయలన్నింటినీ కూడా ఇలా లోపల ఆ గింజ మొత్తం తీసేసాను. ఇలా మనం కొంచెం మిర్చి బజ్జీ చేసుకునే మిరపకాయలైనా సరే బాగుంటుంది టేస్ట్. ఇలా కొంచెం సన్నగా అయితే లోపల ఉన్న గింజలు తీసేస్తే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మొత్తం వీటన్నిటిని ఇలా మొత్తం గింజలన్నీ తీసేసాం కదా. ఇప్పుడు వీటిని కాసేపు ఉడికించుకోవాలి ఈ మిరపకాయలని అయితే. దీనికోసం అయితే నేను ఇడ్లీ కుక్కర్ అయితే పెట్టుకున్నాను. ఓకే, ఇడ్లీ కుక్కర్ పెట్టేసి మనం మామూలుగా ఇడ్లీకి అయితే ఎన్ని వాటర్ వేస్తామో కుక్కర్లో వాటర్ వేసేసి ఇప్పుడు మనం ఇడ్లీ ప్లేట్ అయితే పెట్టేసుకొని దానిపైన మనం ఉడికించుకోవాలనుకుంటున్న మిరపకాయలు వేసి ఒక 10 నిమిషాలు, ఒక 10 నిమిషాలు అవసరం లేదు, ఒక 5 నిమిషాలు అలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇవి ఎలా ఉడుకుతాయి, మనకి ఉడికినట్టుగా ఎలా తెలుస్తుందో కూడా చెప్తాను చూడండి. ఇలా పెట్టేసేయాలి. ఓకే, ఇలా ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత ఇంకేం చేయాలో చెప్తాను. మనకి దీనికోసం అయితే ముందుగా ఆవాలు, తర్వాత మెంతులు, కొన్ని ఆవాలు కొన్ని మెంతులు. మనం ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నాం అనుకోండి, కొన్ని ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు నేను ఆ మిరపకాయలకు సరిపోయేంత తీసుకుంటున్నాను అనమాట. కొన్ని ఆవాలు కొన్ని మెంతులు అయితే తీసుకున్నాను. వీటిని డైరెక్ట్గా మిక్సీ అయితే పట్టకుండా కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం సేపు అలా వేడి పెనంలో కొంచెం అలా వేడి చేసుకోండి, కొంచెం ఫ్రై చేసుకుంటే మనకి మెత్తగా పౌడర్ లాగా అయితే వస్తుంది. ఇలా ఒక 2 నిమిషాలు అలా మెత్తగా పౌడర్ లాగా వేయించుకొని తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఇక్కడ నేను కొంచెం సేపు వేయించుకున్నాను. ఓకే, చాలా సింపుల్గా చాలా ఈజీగా అసలు వంట రాని వాళ్ళు కూడా చేయడానికి అయితే వస్తుందండి. తర్వాత ఇది కొంచెమే ఉన్నాయి కాబట్టి ఆ మెంతులు తర్వాత ఆవాలు కొన్నే ఉన్నాయి కాబట్టి ఇలా కొన్నే ఉన్నాయి కాబట్టి అది మెత్తగా పౌడర్ పట్టడానికి రాదు కాబట్టి అందులో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా మనకి ఎప్పుడైనా కొంచెమే ఉంది పట్టడానికి మిక్సీ అనుకుంటే అందులో కొంచెం సాల్ట్ వేసి మనం పట్టుకుంటే మిక్సీ మెత్తగా పౌడర్ లాగైతే వస్తుంది. చూడండి ఇక్కడ పౌడర్ లాగైతే చేసేసుకోవాలి. ఇది కొంచెం ఉంది కాబట్టి కొంచెం ఉప్పు అయితే వేసి నేను పట్టాను. ఇది రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకోటి ఒకటి నిమ్మకాయ సైజు చింతపండు అయితే తీసుకున్నాను. ఇది మనకి నిమ్మకాయ అయినా సరే తీసుకోవచ్చు. ఈ ప్లేస్లో మనము చింతపండు ప్లేస్లో నిమ్మకాయను కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే చింతపండు అయితే యూజ్ చేస్తున్నాను. టైంకి మనకి ఇంట్లో నిమ్మకాయలు కూడా ఒక్కో టైంలో ఉండవు కాబట్టి చింతపండుని అయితే తీసుకున్నాను. ఇలా చింతపండుని అయితే ఒక 2 సార్లు కడిగేసి తర్వాత వాటర్ వేసేసి మనకి ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేస్తే ఈజీగా రసం అయితే వస్తుంది కదా. ఇలా కొంచెం సేపు అయితే పక్కన పెట్టేసేయాలి. ఓకే, ఇలా తర్వాత ఇప్పుడు మనకి ఆ మిరపకాయలు ఉడికాయో లేదో చూపిస్తాను. మనకి మిరపకాయలు ఉడికాయ అని చెప్పి మనం తెలుసుకోవడం కూడా ఈజీగానే తెలుసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఇవి మిరపకాయలు అయితే ఉడికిపోయాయి అన్నమాట. మనకి మిరపకాయలు ఉడికాయా లేదా చూడడానికి మనం మామూలుగా ఉడికించని మిరపకాయను చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. దాని కలర్ వేరే ఉంటుంది. మనం ఉడికించిన మిరపకాయలు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనమాట. అలా వచ్చాయంటే మనకి మిరపకాయలు ఉడికినట్టే. ఇంకా ఒక 5 నిమిషాలు పెడితే సరిపోతుంది, ఉడికిపోతాయి అన్నమాట. చూడండి ఇక్కడ ఇలా మిరపకాయలను అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీకు నచ్చితే ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు లేని టైంలో ఒక్కసారి మీది టేస్ట్ ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తర్వాత ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చెప్తాను. ఒక ప్యాన్ అయితే తీసుకున్నాను. ఇది మనం ఎక్కువ రోజులు ఎక్కువ క్వాంటిటీలో నిల్వ చేసుకోవాలనుకుంటే కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోండి. లేదు అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే కొంచెం ఆయిల్ తక్కువ వేసుకున్నా సరే. ఇప్పుడు ఇలాంటి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఓకే, కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆవాలు వేసుకోవాలి. ఓకే, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, తక్కువ టైంలో చేసేసుకోవచ్చు దీన్ని మనం. ఇలా కొన్ని ఆవాలు అయితే వేసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఇందులోనే కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. ఈ ఆవాలు కొంచెం వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసేసుకొని వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి కొన్ని మనం ఎక్కువగా వెల్లుల్లిపాయలు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు మనం మధ్య మధ్యలో అన్నం తింటూ ఉంటే ఆ వెల్లుల్లిపాయలు తగులుతూ ఉంటాయి కాబట్టి మనం ఎక్కువ కావాలి ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా వెల్లుల్లిపాయలని, అలా ఎక్కువ కావాలనుకుంటే కొన్ని ఎక్కువగా అయినా వేసుకోవచ్చు. ఇలా కొన్ని వెల్లుల్లిపాయలను అయితే వేసేసుకొని మనం ఉడికించిన ఈ మిరపకాయలని కూడా ఆయిల్లో వేసేసి ఫ్రై చేసేసుకోవాలి. ఆ ఎల్లిపాయలు తర్వాత ఈ పచ్చిమిర్చి కూడా రెండు కూడా ఒకేసారి మనకి మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. కొంచెం కలర్ వచ్చేంత వరకు మనం ఇలా ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది అస్సలు కారం అనేది ఉండదండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
ఓకే, తర్వాత ఇందులో కొంచెం ఫ్రై అయిపోయాయి కదా, చూడండి వెల్లుల్లిపాయలు కొంచెం పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. అంటే పచ్చిమిర్చి కారం తర్వాత కారం ఎందుకు అనుకుంటారేమో, కానీ కారం వేయాల్సిందే. కారం వేస్తేనే మనకి టేస్ట్ ఉంటుంది. అసలు పచ్చిమిరపకాయలు కారమే ఉండవు మనం ఆ గింజలన్నీ తీసేసిన తర్వాత. ఇలా కొంచెం కారము, తర్వాత ఉప్పు, పసుపు, అంటే మన టేస్ట్కి తగిలినట్టుగా పసుపు కూడా వేసేసుకోవాలి. ఓకే, వేసేసుకొని మొత్తం ఆయిల్లో మనకి ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇలా ఇది మనకి ఖచ్చితంగా 15 రోజుల వరకైనా మనం పచ్చడి అయితే ఎలాగ నిల్వ పెట్టుకుంటామో అలా నిల్వ పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత ఇందులో కొంచెం మెంతులు తర్వాత ఆవాలు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి మనం ఫ్రై చేసుకోవాలి. ఇది పౌడర్ వేయగానే మనకు ఒక మంచి స్మెల్ అయితే వస్తుంది. చూడండి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని కూడా అందులో వేసేసి ఇంకా మరిగించాలన్నమాట. ఒక 5 నిమిషాలు మరిగిస్తే అది మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. మనకి ఎప్పుడైనా నోరు రుచిగా లేనప్పుడు, ఏ కూర తిన్నా మనకి ఏం నచ్చట్లేదు అన్నప్పుడు మీరు ఇలాంటి తయారు చేసుకొని పెట్టుకోండి. ఎప్పుడైనా మనకి టేస్ట్గా అనిపించట్లేదు, ఏం తినాలనిపించట్లేదు అన్నప్పుడు కూడా మనం ఇది వేసుకొని తింటే మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే. చూడండి ఇలా మొత్తం దగ్గరకు వచ్చేలాగా కొంచెం సేపు ఒక 5-10 నిమిషాలు ఉడికించుకున్నామంటే దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకా చూడండి ఇంకా ఫైనల్గా అయితే మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనకి మా మిర్చి మనం తింటూ ఉంటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది టేస్ట్. ఎప్పుడైనా మనకి నోరు రుచిగా లేనప్పుడు కూడా మనం దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో కర్రీస్ లేనప్పుడు దీంతో అయితే మనం సూపర్గా కర్రీ అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఎక్కడికైనా మనం బయటికి వెళ్ళినప్పుడు కూడా ఇంట్లో వాళ్ళ కోసం ఒక 2 డేస్కి వాళ్ళకి కర్రీ కావాలి అనుకున్నప్పుడు కూడా మీరు ఇది చేసి పెట్టేసినా కూడా వాళ్ళు ఈజీగా తినేయచ్చు అనమాట. చూడండి ఇలా మనం కొంచెం కర్రీ వేసుకొని మనం ఎక్కువ అన్నం తినేయచ్చు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. మీకు ఎప్పుడైనా ఇంట్లో కర్రీస్ లేనప్పుడు, కూరగాయలు ఏం లేనప్పుడు మీరు ఒక్కసారి ఇది ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ రైస్లో అయితే చూపిస్తున్నాను. మనం చపాతీలో కానీ ఇంకా మనం చట్నీ ప్లేస్లో కూడా దీన్ని అయితే మనం తినేయచ్చు అనమాట. ఓకే, చపాతీ కానీ దోశ దేంట్లోకైనా మనకి ఇది సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం మధ్య మధ్యలో ఆ మిర్చి మనం తింటూ ఉంటే ఏంటంటే మనకి కొంచెం కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. నోరు రుచిగా లేనప్పుడు కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఇలా మనం కొంచెం కర్రీ వేసుకొని ఎక్కువ అన్నం అయితే తినేయచ్చు. నచ్చితే ట్రై చేయండి. ఇంతే అండి ఈరోజుకి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇలా మధ్య మధ్యలో మిర్చి తింటూ ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీకు నచ్చితే ఇది ఖచ్చితంగా ఒక్కసారి మీరు ఇది ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్గా చేసేసుకున్నాం కదా, సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, తక్కువ టైంలో మనం దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇంతే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.